వైసీపీ మీద, వైసీపీలో ఉన్న కీలక నాయకుల మీద వస్తున్న కొన్ని కొన్ని ప్రచారాలకు వ్యూహాత్మకంగా చెక్ పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మన వెలుగొండ ప్రాజెక్టు ఓపెనింగ్ సందర్భంగా ప్రకాశం జిల్లాలో పెట్టిన సభలో ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే గత కొద్ది రోజులుగా బాలినేని కాస్తంత గుర్రుగా ఉన్నారు, వైసీపీ గుడ్ బై చెప్పబోతున్నారు, బీజేపీ నేతలతో టచ్లో ఉన్నారు, బీజేపీలో చేరబోతున్నారు అనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన అక్కడ ఎంపీ అభ్యర్థిని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పరిచయం చేస్తూ భాస్కర్ అన్న అంటూ చాలా ఆప్యాయంగా పిలుస్తూ, అలాగే అక్కడ ఉన్న ఆదిమూలపు సురేష్ని వీళ్ళందరినీ పరిచయం చేస్తూ అదిగో మీ మంత్రి గారు అక్కడ ఉన్నారు అంటూ బాలినేని శ్రీనివాస్ వైపు చూపిస్తూ ఆయనే కాబోయే మంత్రి అంటూ ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక రకంగా ఇది ఒక్కసారిగా బాలినేని కూడా కంగు తిన్నారు, అక్కడ ఆశ్చర్యం వ్యక్తం చేశారు అనేది. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక రకంగా దగ్గర బంధువు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి. కాకపోతే గతంలో ఆయనకి వైవి సుబ్బారెడ్డి గారికి మధ్య కొన్ని వివాదాలు ఉన్నాయని ఆయన ఇప్పుడు తెలివిగా రాజ్యసభకు పంపించేశారు, ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు అని. అయినా కానీ కొన్ని సీట్ల విషయంలో, స్థానికంగా కొన్ని సీట్ల పంపకాల విషయంలో ఆయన కోరినట్టు జరగలేదని కాస్తంత అలకగా ఉన్నారని. ఇటువంటి నేపథ్యంలో ఆయన తాజాగా ఈ ప్రకటన చేయడం, వేదిక మించి ఆయన్ని మరొకసారి మంత్రిని చేస్తాను అంటూ హామీ ఇవ్వడం. వాస్తవానికి బాలినేని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు మంత్రివర్గంలో పనిచేశారు. తర్వాత విస్తరణలో ఆయనకి ఛాన్స్ దక్కలేదు. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు బాలినేని పిలిచి మరి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేశారు. ఖచ్చితంగా మరోసారి అధికారంలోకి వస్తే ఆయనకి పదవి ఖాయం అనేది. ఎందుకంటే బాలినేనికి మంచి పట్టుంది ప్రకాశం జిల్లాలో, అటువంటి వ్యక్తిని వదులుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా లేరు అని కూడా ఈ మాటల వెనక ఆంతర్యం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.